హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి పాట నేర్చుకుందాము. చలో పాట పాడదామా? నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకి సరిపోదనుకున్నా, నువ్వే నడిచేటి తీరుకే తారలు మొలిచాయి నేలకి, నువ్వే వదిలేటి శ్వాసకి గాలులు బ్రతికాయి చూడవి, ఇంత గొప్ప అందగత్తికి ఏమి ఇవ్వను. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, ఓ వాన వెల్లులో ఉండని రంగు నీవులే, ఏ రంగుల చీరను నీకు నెయ్యాలే, నల్ల మబ్బుల మెరిసే కళ్ళు నీవులే, ఆ కళ్ళకు కాటుక ఎందుకెట్టాలి, చెక్కిలిపై చుక్కలా దిష్టి పెడతారులే, నీకైతే తనువంతా చుక్కను పెట్టాలి, ఏదో ఇవ్వాలి కానుక, ఎంతో వెతికాను ఆశగా, ఏది నీ సాటి రాధిక అంటూ ఓడాను పూర్తిగా, కనుక ప్రాణమంత తాలి చేసి నీకు కట్టనా. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, నీ హృదయం ముందర ఆకాశం చిన్నది అంటున్నా, ఓ అమ్మ చూపులో ఒలికే జాలివే నీవు, ఆ జాలికే మారుగా ఏమివ్వాలి, నానవేలితో నడిపే ధైర్యమే నీది, నీ పాపనై పసి పాపనై ఏమి ఇవ్వాలి, దయగలిగిన దేవుడే మనలను కలిపాడులే, వరమసగే దేవుడికి నేనేం తిరిగివ్వాలి, ఏదో ఇవ్వాలి కానుక, ఎంతో వెతికాను ఆశగా, ఏది నీ సాటి రాధిక అంటూ అలిసాను పూర్తిగా, కనుకై మళ్ళీ మళ్ళీ జన్మనెత్తి నిన్ను చేరనా. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా. ఫ్రెండ్స్, మన పాట ఎలా ఉందో మా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మా కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. ధన్యవాదములు.